జిల్లాలోని పొగాకు రైతులు బయ్యర్లతో మంత్రి అచ్చెన్నాయుడు ముఖాముఖి. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా అభివృద్ధి మండలి సమీక్ష సమావేశం. జిల్లాలో ఘనంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాలు తదితర అంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి సమ్మిట స్వామినాథ్. పొగాకు రైతులు పండించిన బ్లాక్ బర్లీని చివరి ఆకు కొనే వరకు ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ, సహకార మార్కెటింగ్ శాఖల మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు భరోసా ఇచ్చారు. బ్లాక్ బర్లీ పొగాకు రైతులు బయ్యర్లుగా ఉన్న కంపెనీ ప్రతినిధులతో ముఖాముఖి కార్యక్రమం ఎమ్మెల్యే ఏలూరి క్యాంపు కార్యాలయంలో జరిగింది. సుదీర్ఘ చర్చల అనంతరం బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోలుపై రూపొందించిన కార్యాచరణ ప్రణాళికను మంత్రి ప్రకటించారు. బ్లాక్ బెర్లీ పొగాకును 2 గ్రేడ్లతో కొనుగోలు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కామన్ వెరైటీ క్వింటా ధర 12,000కు, లో గ్రేడ్ రకాన్ని 6,000తో కొనుగోలు చేయాలని ధరలను నిర్ణయించారు. బాపట్ల జిల్లా అభివృద్ధి బాటలో పయనించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, సమాచార సంబంధాల గృహ నిర్మాణాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. జిల్లా అభివృద్ధి మండలి సమీక్ష సమావేశం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. జలవనరులు, వ్యవసాయ, జాతీయ ఉపాధి పథకం, పర్యాటక రంగం తదితర అంశాలపై సమీక్ష సాగింది. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ ప్రజలకు మేలు చేయడమే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు మార్గనిర్దేశం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడానికి సమగ్ర ప్రణాళికతో ముందుకు సాగాలన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ వికసిత్ భారత్ కార్యక్రమంలో పర్యావరణ పరిరక్షణకు కూడా పెద్దపీట వేశారని బాపట్ల పార్లమెంట్ సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్ అన్నారు. జిల్లాలోని సూర్యలంకలో నిర్వహించిన ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో జిల్లా కలెక్టర్ మురళితో కలిసి ఆయన మొక్కలు నాటారు. అనంతరం జరిగిన సభలో ప్రజలతో పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు అవుతామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రకృతి మానవుని అవసరాలన్నింటినీ తీరుస్తుంటే మనిషి మాత్రం స్వార్థంతో అదే ప్రకృతిని నాశనం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పర్యావరణానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని ఎంపీ కృష్ణప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి అనగాని ప్రజా గ్రీవెన్స్ లో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి స్వయంగా అర్జీలను స్వీకరించిన మంత్రి అనగాని వచ్చిన ప్రతి అర్జీని సమస్యల ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందన్నారు. నీటి పారుదల శాఖలోని ఆపరేషన్ నిర్వహణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి నీటిపారుదల శాఖ అధికారులను ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో సమావేశ హాల్లో కలెక్టర్ వెంకటమురళి నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ జిల్లాలోని నీటిపారుదల శాఖ ఆపరేషన్ నిర్వహణ చేపట్టాల్సిన పనులు, నిధులు కేటాయింపుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలోని బాపట్ల, వేమూరు, రేపల్లె, పర్చూరు, చీరాల నియోజకవర్గాలలో నీటిపారుదల శాఖ ఆపరేషన్ నిర్వహణ కింద మొత్తం 454 పనులకు 12 కోట్ల 60 లక్షల నిధులు కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని రాష్ట్ర సమాచార శాఖ, గృహ నిర్మాణాల శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. బాపట్ల జిల్లా వేమూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పార్థసారథి కార్యక్రమానికి ముందుగా స్థానికంగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆనందబాబుతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆపరేషన్ సింధూర్ తిరంగా యాత్ర ర్యాలీతో పాటుగా స్వచ్ఛాంధ్ర ర్యాలీని నిర్వహించారు. సూర్యలంక బీచ్ అభివృద్ధి పనులలో మడ మొక్కలను ఎటువంటి ఆటంకం కలగకుండా పనులు చేపట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధికారులను సూచించారు. బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ వెంకటమురళి సూర్యలంక బీచ్ అభివృద్ధిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో కలెక్టర్ సూర్యలంక బీచ్ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మురళి మాట్లాడుతూ స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద బీచ్ అభివృద్ధికి భారత ప్రభుత్వం 97.52 కోట్లు మంజూరు చేసిందని తెలిపారు. బీచ్ అభివృద్ధికి టూరిజం కార్పొరేషన్ మరో 25 ఎకరాల స్థలాన్ని కేటాయించడమైందన్నారు. పేదలకు సహాయం చేయడానికి సిఎస్ఆర్ నిధులతో ముందుకు రావడం హర్షణీయమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకిలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సుమారు 150 మంది లబ్ధిదారులకు జీవనోపాధి నిమిత్తం మంత్రి గొట్టిపాటి తోపుడు బళ్లను అందజేశారు. అదే విధంగా దాదాపు 100 మంది లబ్ధిదారులకు 60.55 లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వివిధ రకాల అనారోగ్యంతో బాధపడుతున్న ఎంతో మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఊరట పొందుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ యోగాని జీవితంలో భాగం చేసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి పిలుపునిచ్చారు. బాపట్లలోని రథం బజార్లో నిర్వహించిన యోగాంధ్ర 2025 కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. కలెక్టర్, అధికారులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు చేశారు. ఇప్పటి వరకు బాపట్ల జిల్లా సమాచార లేఖను విన్నారు. సమర్పించిన వారు సమ్మిట స్వామినాథ్, బాపట్ల జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.